Morning all of you. నమస్తే. మీ ఇంట్లో వృద్ధులు ఉన్నారా అంటే వెంటనే సీనియర్ సిటిజన్ కార్డ్ అప్లై చేయండి. సి- దీని యొక్క అర్హతలు ఏంటంటే, పురుషులకి అరవై సంవత్సరాలు దాటి ఉండాలి, మహిళలైతే యాభై ఎనిమిది సంవత్సరాలు దాటి ఉండాలి. ఈ సీనియర్ సిటిజన్ కార్డు యొక్క ఉపయోగాలు ఏంటి అంటే, మీకు ప్రతి దాంట్లో కూడా రాయితీ ఉంటుంది. వైద్యంలో కావచ్చు, ప్రయాణంలో, ప్రభుత్వం యొక్క వసతుల్లో, బ్యాంకులు, విలాసాలు, ఇన్సూరెన్స్, ఇలా ప్రతి దాంట్లో కూడా మీకు రాయితీ ఉంటుంది. కాబట్టి వెంటనే అప్లై చేయండి. అప్లై చేయడం ఎలా అని మీకు అనిపిస్తే, ఏమీ లేదు, చాలా సింపుల్. మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి మీ యొక్క ఆధార్ కార్డ్ జెరాక్స్, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అలాగే Aadhaar link phone number, Aadhaar update history, blood group, ఈ ఐదు వివరాలతో మీరు వెళ్ళినట్లయితే మీకు ఒక అప్లికేషన్ ఇస్తారు. దాన్ని నింపి మీరు సచివాలయం ఇచ్చినట్లయితే వెంటనే మీకు వాళ్ళు ఒక పది పదిహేను రోజుల్లో ప్రాసెస్ చేసి మీకు సీనియర్ సిటిజన్ కార్డు ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీ ఇంట్లో ఉన్నా లేకుండా పక్క వాళ్ళు కూడా చెప్తారని కోరుకుంటూ, ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you very much. మరిన్ని ఉపయోగకర వీడియోలతో మీ ముందుకు మళ్ళీ రాబోతున్నాం. ABS Tuitions. ధన్యవాదాలు. Thank you.